హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మనం ఎంతగానో ఎదురు చూసే సండే అయితే రానే వచ్చింది. Happy Sunday. ఎంతమందికి సండే ఇష్టం అంటే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. కొంచెం లేట్గా లేవచ్చు, అదే ఇష్టం అన్నమాట, అంతకుమించి ఏం కాదు. కంగారు కంగారుగా లేచి పనులు చేయక్కర్లేదు, చక్కగా లేటుగా లేచి సావకాశంగా పనులు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే కాఫీ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ వచ్చేసి నైట్ రైస్ మిగిలిపోయింది. ఇంకా రైస్ మిగిలిపోతే ఇంకా పులిహోర ఇవే అవే కదా చేసుకుంటాం. కాకపోతే నేను మిర్చి రైస్ అయితే చేస్తున్నాను. ఇది కూడా ఇంచుమించు పులిహోరలాగే చాలా టేస్ట్ ఉంటుందండి. మిర్చి అంటే పెద్ద ఎక్కువ మిర్చీలు ఏం కాదు, తక్కువ ఒక 5 మిర్చి అయితే వేసేసి కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ రెండు మిక్సీ జార్లో వేసేసి ఇంక ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం తాలింపు అయితే పెట్టేసుకోవాలి. మనం పులిహోరకి ఎలా అయితే తాలింపు పెడతామో సేమ్ అలానే తాలింపు పెట్టేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వచ్చి అంటే మార్నింగ్ మార్నింగే పచ్చిమిర్చి రైస్ ఏంటని అనుకుంటున్నారా? అవి ఏం పెద్ద కారం ఏం ఉండవండి, నూనెలో ఫ్రై చేసేస్తే. పైగా మరీ ఘాటుగా ఉన్న మిర్చి అయితే కాదు, ఒక నార్మల్గా ఉంటాయన్నమాట. ఇవి కారం పెద్దగా ఉండదు. ఇంక ఇక్కడ తాలింపు అయితే ఇంకొక కడాయి పెట్టేసుకుని ఇంకా ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా పల్లీలు ఇవన్నీ వేసేసుకుని మనం పులిహోరకి ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో ఇలా తాలింపు అంతా పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా మనకి పులిహోర టేస్టే వస్తుంది, అసలు కారమే అనిపించదు. పచ్చిమిర్చి బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. మనం ఎలానో పచ్చిమిర్చి తినం కదా, ఈ విధంగా తినచ్చు. ఎండుమిర్చి తినకూడదు కానీ పచ్చిమిర్చి అయితే తినచ్చు. అందులోనే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకుని అందులో ఉప్పు పసుపు వేసుకుని చక్కగా వేయించేసుకోవాలన్నమాట. అందులో ఇంకెటువంటి కారం అనేది ఉండదు. పైగా మనం దానికి తగ్గ పులుపు కూడా వేస్తాం కదా, అసలు కారమే ఉండదు. ఇంక ఇది దగ్గర దగ్గర పులిహోర టేస్టే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే. ప్రొద్దుట ప్రొద్దుటే కారమా అనుకున్న వాళ్ళు ట్రై చేయొద్దు, బాగానే ఉంటుంది, ఏమి కారం ఉండదు. మనం ఏంటంటే పులిహోరలో ఇలా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటాము, ఇందులో పేస్ట్ చేసి వేసుకున్నట్టుగా ఉంటుంది అంతేగాని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందులో మీకు నచ్చితే ఇంగు వేసుకోండి, నాకైతే చాలా ఇష్టం. అందుకే కొంచెం ఇంగు అయితే వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని ఇంకా నైట్ మిగిలిన రైస్ ఉంది కదా, ఇంకా రైస్ అయితే వేసేసి ఇంకా కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట, పెద్ద కష్టమే ఉండదు. ఇంకా మనం ఏంటంటే సండే ఏంటంటే ఇంకా లేట్గా లెగుస్తాం కదా, ఇంకా టిఫిను ఇంకా నైట్ బాగానే రైస్ మిగిలింది అమ్మయ్య అనుకున్నాను. ఇంకా ప్రొద్దుట ఇంక ఇలా రైస్ తాలింపు పెట్టేసాను అనమాట. లేదంటే చపాతీ చేద్దామని అనుకున్నాను. ఇంకా నైట్ రైస్ ఎందుకంటే నైట్ కొంచెం రైస్ వండుతాను అనమాట, మధ్యాహ్నం రైస్ కొంచెం ఉండిపోతుంది, అది సరిపోతుందా లేదా అన్నట్టు నేను కొంచెం రైస్ వండుతాను. ఆ రోజే ఆ రైస్ ఉండిపోతుంది, అదే సరిపోతుంది అన్నమాట మాకు. ఇంకా అలాంటప్పుడు ఇలా పులిహోర ఏదో ఒక రైస్ తాలింపు పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది, చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇంక ఇది ఒక్కొక్కరికి వేసి అయితే ఇచ్చేసాను. చాలా బాగుంది పచ్చిమిర్చి రైస్. ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కామెంట్ పెట్టండి. నేనైతే చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాను అన్నీని. చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. అందులో కావాలంటే పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలుపుకుని తినండి, ఇంకా అదిరిపోతుంది, మామూలుగా ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఆదివారం ఇంకెక్కువ పనులు పెట్టేసుకున్నాను అనమాట. ఏం లేదండి, మసాలా అయితే ఇంకా మసాలా పౌడర్లు అయితే చేసుకుంటున్నాను. ధనియాల పొడి అంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవ్వమాట. ఏంటంటే కొంచెం జీలకర్ర వేసుకుంటే 3 వంతులు అయితే ధనియాలు వేస్తాను. ఇంకా మళ్ళీ జీలకర్ర కంటే కొంచెం తక్కువ గసగసాలు వేస్తాను అనమాట. ఇవన్నీ నేనేం పెద్ద ఫ్రై చేసుకోనండి, నాకు అలా నచ్చదు. అన్నీ పచ్చివే నేను ఇలా పౌడర్ చేసేసుకుంటాను. ఇలా పౌడర్ చేసుకుని చక్కగా జల్లించేసుకుని మళ్ళీ ఇంకా ఏమన్నా పొడి అవ్వలేనిది ఉంటుంది కదా, మళ్ళీ అదంతా మళ్ళీ పౌడర్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మనం మిక్సీలు గ్రైండ్ చేసినప్పుడు ఏంటంటే ఆ మిక్సీ వేడే సరిపోతుంది, అవన్నీ బాగానే మెత్తగా అయిపోతాయి. నాకు ఎందుకంటే ఫ్రై చేస్తే ఏంటంటే అందులో ఉన్న ఫ్లేవర్ అంతా పోయినట్టు అనిపిస్తుంది అన్నమాట నాకు. అందుకని నేను అలా చేయను, నేను ఇలా చేస్తాను, నాకు ఇలా నచ్చుతుంది. ఇంతకుముందు ఫ్రై చేసి చేసేదాన్ని, అంత ఫ్లేవర్ నాకు నచ్చేది కాదు. మళ్ళీ మనం కూరలో వేసినప్పుడు మళ్ళీ ఫ్రై అయిపోయి ఇంక అందులో ఏమీ ఉండదన్నమాట, స్మెల్ అనేది ఉండదు. ఇలా కొంచెం పచ్చిది మనం పౌడర్ చేసి పెట్టుకుని కూర వండేటప్పుడు వేసుకుని ఫ్రై చేస్తుంటే ఆ స్మెల్ బాగుంటుంది. ఇంకా నేను ఏంటంటే ముందు కొంచెం చేసేసి జల్లించేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిగతా తర్వాత చేస్తాను అనమాట. ఇప్పుడు అదంతా చేస్తూ కూర్చుంటే వీడియో ఆ ఒక్కదానికే అయిపోతుంది. అందుకని నాకు కావాల్సినంత తీసేసుకుని ఇదేమో పక్కన పెట్టేశాను. ఇది తర్వాత చేస్తాను అనమాట నేను, అది కొంచెం పనే కదా. ఇంక ఇప్పుడు సండే అంటే ఇంకా తెలిసిందే కదా, చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తాను, కర్రీ కూడా చేస్తాను. ఎప్పుడు ఇంకా సండే ఫ్రై ఉండాలి, కర్రీ కూడా ఉండాలన్నమాట. ఒకళ్ళు ఫ్రై తింటే చికెన్ కర్రీ తినరు, చికెన్ కర్రీ తింటే ఫ్రై తినరు, అలా ఉంటుంది మా ఇంట్లో. రెండు చేసి పెట్టేస్తాను, ఎవరికి ఏది కావాలో అది వేసుకుంటారు అని చెప్పేసి. ఇంకొచ్చేసి కొంచెం ఏంటంటే బోన్లెస్ ఉంటుంది కదా చికెను, అదైతే తీస్తాను అనమాట. ఈ బోన్స్తో ఉన్నదేమో నేను కర్రీ వండేస్తాను, ఇంకా బోన్లెస్ వచ్చేసి ఫ్రై చేస్తాను. అవన్నీ ఇలా సెపరేట్ చేసేస్తాను ఎప్పుడు కూడాని. ఇంకా సండే అంటే పనులన్నీ లేట్గానే, ఇంకా లేట్ అయిపోయింది వాళ్ళు, నాకు ఎందుకో తెలియదు బాగా లేట్ అయింది. ఎందుకంటే ఈ మసాలాల పని పెట్టుకున్నాను అనమాట. అంటే ఇన్ని రోజులు తప్పించుకున్నా ఇంకా సండే మరి చికెన్కి ఇవన్నిటికి మసాలా ఉండాలి కనుక ఇంకా నాకు తప్పలేదు. మళ్ళీ కొంచెం కొంచెం మసాలా కర్రీ మట్టిగా చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇంకెందుకులే చేసేసి పెట్టుకుంటే ఇంకా కూరలు ఈజీగా చేయడానికి ఉంటుంది కదా. ఇంక ఈ రోజైతే పని పెట్టేసింది నాకు మసాలా పెన్, మన మసాలా పని, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండూ చేసి తయారు చేసి పెట్టుకున్నాను అనమాట నేను.
అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ అయిపోయింది కదా, మొన్నటి నుంచి నేను మామూలుగా అన్నీ కలిపేసి పేస్ట్ చేసేసి అయితే వేస్తున్నాను. ఇంకా అది కూడా తయారు చేసేస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఫ్రైలో కూడా అన్నీ కలిపేసి ఇంక పక్కన పెడతాను కనుక ఇప్పుడు ఇంకా తప్పదు. ఇంకా అల్లం అది చక్కగా చెక్కేసి చక్కగా వాటర్లో వేసేసి ఇంక 2-3 సార్లు కడిగేసి ఇంకా వెల్లుల్లిపాయలు రెండు కూడా ఇంకా వాటర్లో వేసి నానబెట్టి ఉంచేసాను. వెల్లుల్లిపాయలు కూడా శుభ్రంగా కడిగేస్తాను అనమాట నేను. ఇంక ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద అల్లం ముక్కలు కట్ చేసుకుని ఇంకా వెల్లుల్లి అయితే ఇంకా అలాగే డైరెక్ట్గా వేసుకుని ఇంక ఇప్పుడు ఇది మెత్తని పేస్ట్ లాగా అయితే ఇంకా గ్రైండ్ చేసేసుకుంటాను. ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసేసామంటే చక్కగా పేస్ట్ అయిపోతుంది, బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది. బయట పెట్టేసినా కూడా నిలవ ఉంటుంది. నేను ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. ఇంకా వాటర్ వేసి అయితే చేయకుండా ఇలా కొంచెం ఆయిల్ వేసి చేసుకుంటే ఏంటంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇవన్నీ రెడీ చేసేసుకుంటే ఒక్కరోజు కష్టంగా అనిపిస్తుంది. ఇవన్నీ రెడీ చేసుకుంటే ఇంకా తర్వాత నుంచి మనం కూరలు అయితే కొంచెం ఈజీ అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ రెడీగా ముఖ్యంగా ఇవే పెట్టుకోవాలి. ఈ జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్ అనేది నేను ఏం చేస్తానంటే అదే గరం మసాలా ఇవన్నీ వేయకుండా ఇవే ఇవి వేరు, గరం మసాలా వేరు చేస్తాను అనమాట. గరం మసాలా ఆల్రెడీ ఉంది కనుక అది చేయలేదు. అన్నీ కలిపి పెట్టేసుకుంటే ఏంటంటే ఒక్కొక్క కూరలో మనం గరం మసాలా వేయం, ఒక్కొక్క కూరలో వేస్తాం కనుక ఇది సెపరేట్గా సెపరేట్గా నేను పౌడర్ చేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇది చికెన్ ఫ్రై కోసం అయితే కొంచెం ముక్కలు అవి చిన్నగా కట్ చేస్తాను అనమాట. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇంకా చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. ఇంక ఇవి కట్ చేసేసి ఇంకా చికెన్ కడిగేసి ఇట్లకి ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టేసానంటే ఇంకా ఒక పని అయితే అయిపోతుంది. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ లేట్ అయిపోతున్నాయి. ఇంకా సరదా సరదాగా ఉంటుంది కదా ఇంకా పిల్లలు ఉంటే. ఇంకా సండే ఈ చికెన్ పీస్ కోయడం అనేది పెద్ద పని కింద ఉంటుంది నాకైతే. ఏదో ఇంకా బోన్లెస్ కనుక కొంచెం ఈజీగానే అయిపోతుంది. మనకి ఏంటంటే చాకులు సరిగా కట్ అవ్వట్లేదు, ఇంకేదోలాగైతే కట్ చేసేసాను అనమాట. ఇంకా ఇవి క్లీన్ చేసేసుకుని అయితే ఇప్పుడు తెచ్చేసుకుంటాను. ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం వేసేసి క్లీన్ చేసేస్తే ఇంకా నీచు స్మెల్ అది రాకుండా బాగుంటుంది, చికెన్ ఫ్రెష్గా ఉంటుంది. సండే కదా, మీరేం స్పెషల్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. వాళ్ళు ఏదో ఒకటి తింటూ ఉంటారు, నాకు వచ్చి తినిపిస్తూ ఉంటారు. చికెన్ కడుగుతున్నారా వద్దురా పెట్టకు అనేసి అంటే చికెన్ తింటే బిస్కెట్ తినకూడదా అంటున్నాడు మా వాడు.
చాలా పనులు అయితే అయిపోయినాయి. ఈరోజు నాకు ఎక్కువ పని పడింది. సండే అయితే కొంచెం పని ఉండదు అనుకుంటాం కానీ ఆ రోజు ఎక్కువ పనులు ఉంటాయి. ఇంకొక పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇక్కడైతే చికెన్ శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండిట్లోనే కలిపేసి పక్కన పెట్టేస్తాను. చికెన్ ఫ్రై కూడా, ఎందుకంటే కొంచెం పెరుగు వేయడం వల్ల ఏంటంటే చికెన్ ఫ్రై కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది తినడానికి. ఇంకా రెండిట్లకి కలిపేసి పక్కన పెట్టేస్తాను అనమాట. కారం మసాలా తప్పించి ఇంకా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఫ్రెష్గా ఉందేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ భలే బాగుంటుంది. ఇవి కలిపేసి పెట్టేస్తే అవి చక్కగా బాగుంటుంది చికెన్ వచ్చేసి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇప్పుడు అవన్నీ రెడీ చేసుకుంటాను అనమాట నేను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను కదా, ఇంకా అది వేరే బాటిల్లోకి తీసేసి ఇంకా అందులోనే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇలా మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. భలే సాఫ్ట్గా ఉడుకుతుంది. పెరుగు వేయడం వల్ల, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చికెన్ బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇక్కడైతే ఇంకొక బాటిల్లోకి తీసేసుకున్నాను. ఇంక ఈరోజు ఏదైనా స్పెషల్ చేద్దాము అని అనుకున్నాను కానీ ఎందుకో కుదరలేదు, ఇంకా చెయ్యాలనిపించలేదు. ఇంకా ఈ ఎండలకి ఏం తింటామండి బాబు, అసలు ఏం అర్థం కావట్లేదు, మసాలాలు అవి ఏం ఎక్కట్లేదు. ఇంకా చికెన్ అంటే తప్పదు కదా, ఇంకా సండే ఇంకా చికెన్ ఉండవలసిందే. ఇంకా రైస్ అయ్యేలోగా నేను ఈ చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ కూడా చేసేస్తాను అనమాట. ఒకేసారి అయిపోతే ఇవన్నీ చేయడమే కొంచెం కష్టం. ఇవన్నీ రెడీ చేసుకుంటే టక్ టక్మని చేసేస్తాను నేను. ఇప్పుడు కూర కోసం కడాయి అయితే పెట్టేసాను. ఇంకా అటు పక్కేమో ఫ్రై కోసం కడాయి కూడా పెట్టేసాను. ఇది ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా ఇంకా వేసేసానంటే అది వేగుతూ ఉంటుంది. దానికి కొంచెం మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేస్తాను అనమాట. అంత ఇందాక చికెన్లో కలిపేసాను కదా అని ఇందులో వేయడం మానేను. ఇందులో కొంచెం అయితే సాల్ట్ వేస్తాను, లేదంటే చప్పదనం వచ్చేస్తుంది. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పేస్ట్ చేసేసాను. ఇది వచ్చేసి ఫ్రై కోసం ఉల్లిపాయ అయితే ఇప్పుడు కట్ చేస్తాను అనమాట. పచ్చిమిర్చి ఇంకా రైస్ అయితే అలాగే వార్చుతున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదేమో అనిపిస్తుంది, కష్టంగానే ఉంది. కాకపోతే నాకు అంటే మా అబ్బాయికి ఏంటంటే అన్నం ఇలా వార్చితే చాలా ఇష్టపడతాడు వాడు, ఎందుకో బాగా నచ్చుతుంది వాడికి. సరేలే గింజ కూడా వస్తుంది కదా అని చెప్పేసి పోనీ కొంచెం కష్టపడుతున్నాను. కాకపోతే అసలు రావట్లేదు, కానీ అలాగే జాగ్రత్తగా ట్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రై కోసం అయితే పక్కన కడాయి పెట్టేశాను కదా, ఇంకా ఉల్లిపాయ కట్ చేసేసి ఇంకా ఇది కూడా అక్కడ వేసేసానంటే ఇంకా అది ఇది ఒకేసారి అయిపోతుంది. రైస్ అయ్యేలోగా ఈ రెండు అయిపోతాయండి. ఎప్పుడు అలాగే చేస్తాను వంట నేను. ఓ పక్కన రైస్ పెడతాను, రైస్ అయ్యేలోగా కూర వండేస్తాను, ఇంకొకేసారి అయిపోతాయి. నేను ఎక్కువ ఉల్లిపాయ టమాటా ఇలా పేస్ట్ కింద వేసుకుంటాను అనమాట. చేపల కూరలో అవనివ్వండి, చికెన్లోని బాగుంటుంది గ్రేవీ. కానీ అక్కడ కడాయి పెట్టాను కదా ఫ్రై కోసం, అది ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడైపోయింది. ఇంకా అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసేసాను. అందులో కూడా కొంచెం సాల్ట్ వేస్తాను అనమాట నేను. మళ్ళీ ఉల్లిపాయలు చప్పగా ఉండకుండా ఉంటుంది. అసలు టైం అయితే ఉండదండి. ఏదైనా కొంచెం టైం ఉన్నా కూడా నేను ఇలాగా కొంచెం సేపు ఫోన్ చూస్తాను. టీవీ చూడడానికి అసలు టైమే ఉండట్లేదు. ఫోన్ చూస్తాను అనమాట. యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తాను. చాలామంది కొంచెం మంది చూస్తాను నేను. తక్కువ టైంలోనే చూస్తాను. అలా చూస్తుండగా ఏంటంటే ఒక ఛానల్ అయితే చూసాను అనమాట. ఆ ఛానల్ చూసినప్పటికీ బాగా నచ్చింది. అతను చాలా బాగా మాట్లాడుతున్నాడు, అబ్బా భలేగా బాగుంది, సరదా సరదాగా ఉందని చెప్పి నేను చూస్తున్నాను. ఇంకా చూసి ఏంటంటే అన్ని వీడియోలు అలా చూస్తూ వెళ్తున్నాను. వెళ్ళినప్పటికీ అప్పుడు తెలిసింది, ఏంటి ఇతను ఎక్కడో చూసినట్టుంది చూసినట్టుంది అనిపిస్తుంది, కానీ పెద్దగా ఏం గుర్తు రావట్లేదు నాకు. తర్వాత వాళ్ళ అమ్మగారిని అయితే చూశాను. వాళ్ళ అమ్మగారిని చూసినప్పటికీ అప్పుడైతే గుర్తుపెట్టాను, ఆహా వీళ్ళు ఎవరో కాదు మా ఆంటీ వాళ్ళ కొడుకు మాట. యూట్యూబ్ ఛానల్ పెట్టి నేనైతే ఇప్పుడే చూసాను, ఎప్పటి నుంచో పెట్టినట్టు డేట్ అది నేను చూడలేదు, కానీ బాగున్నాయి వీడియోస్ అయితే చాలా బాగున్నాయి. మా ఫ్యామిలీలో వచ్చేసి నేను తను కూడా ఈ ఛానల్ పెట్టుకున్నాము అని నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. అంటే ఎవరో చేయట్లేదు నేనే చేస్తున్నాను అని అనుకునేదాన్ని. అంటే కొంచెం భయం భయంగా ఉండేది, బాబాయ్ నేను ఒక్కరిదాన్నే చేస్తున్నాను మా ఊర్లో వచ్చాను. చాలామంది ఉన్నారు, నాకు తెలియదు కదా మరి, అందుకనే నేను ఒక్కదాన్నేమో అని ఫీల్ అయిపోయేదాన్ని. ఇప్పుడు నా ఫ్యామిలీలో ఇంకొకరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని చేస్తున్నారు వీడియోలు అనగానే అమ్మాయి అని హ్యాపీ అయిపోయింది అనమాట నేను. తీరా చూస్తే మా ఆంటీ కొడుకే. మళ్ళీ నేను కామెంట్ పెట్టానమాట, నువ్వు నాకు తమ్ముడు అవుతావని చెప్పేసి కామెంట్ పెట్టాను నేను. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే మా వంట అయితే అయిపోయింది. నాది స్టోరేజ్ ఫుల్ అయిపోయిందండి, ఆగిపోయింది నా ఫోన్ వచ్చి. మా అబ్బాయి ఫోన్తో తీసాను, ఎలా వచ్చిందో ఏంటో నాకైతే తెలీదు. ఇక్కడైతే వంట అయితే రెడీ చేసేసాను. రైస్ అయ్యేలాగా కూరలు రెండు అయిపోయినాయి, ఫ్రై కూర కూడా అయిపోయింది. ఒకసారి మీరు దగ్గర నుంచి చూసేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ. హ్యాపీ సండే అండి. నా వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి thank you so much అండి.